ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు వందనాలు. దైవ కృప మీకు తోడై మీ బిడ్డలను దీవించి మీ కుటుంబాలను బలపరిచి ఆశీర్వదించి స్థిరపరచునుగాక. దేవుడు మీకు సదాకాలం తోడై ఉండి కాపాడునుగాక. ప్రార్థన చేసుకొని దైవ వాక్యాన్ని మనం విందాం. ప్రేమ కలిగిన మా నాయన, కృప కలిగిన మా తండ్రి, మా రక్షకుడా, మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దినదినము నీ పాద సన్నిధిలో గడపటానికి అల్పులమైన మాకు మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. బిడ్డలను బలపరచండి, సహాయం చేయండి. ఈరోజు వాక్య ధ్యానంలో మీరుండి నడిపించండి, మీరే కృప చూపించమని ధైర్యపరచమని యేసు ప్రభు శక్తి కలిగిన నామమున ప్రార్థన ప్రారంభించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, దైవ వాక్యాన్ని మనం విందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. అపోస్తలుడైన పౌలు గారు యేసుక్రీస్తు ప్రభువును గురించి ఈ ఐదవ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు ప్రధాన యాజకుడిగా మనకి ఈ బైబిల్లో పౌలు గారు హెబ్రీ సంఘానికి ఐదవ అధ్యాయంలో రాస్తున్నాడు. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన గెత్సెమనే తోటలో ఆయన శ్రమలు పడుతూ కూడా మహారోదనతో ప్రార్థన చేశాడు, కన్నీటితో ప్రార్థన చేశాడు. తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ఆయన ప్రార్థనలో యాచన సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డాడని రాస్తూ యేసు ప్రభుని గురించి మాట్లాడుతూ అక్కడ ఆయన విధేయత అనే విధానాన్ని మనకు చూపిస్తున్నాడు. అవును, దేవుని బిడ్డలైన మనం ఈ రోజుల్లో తల్లిదండ్రులకు విధేయత చూపాలి, అన్నదమ్ములకు విధేయత చూపాలి, అధికారులకు విధేయత చూపాలి, మనం ఉద్యోగం చేసే కాడ విధేయత చూపాలి, స్కూల్లో చదువుకునే కాడ విధేయత చూపాలి, కూలి పనికి వెళ్ళే కాడ విధేయత చూపాలి. మనం ఎక్కడైనా ఏ స్థలములోనైనా దేవుడు మనకిచ్చిన ఎటువంటి పని అయినప్పటికీ ఆ పనిలో మనం విధేయత అనేది చూపాలి. విధేయత చూపటం వలన, విధేయత కలిగి జీవించడం వలన లోతైన ఆశీర్వాదాలు, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు మీకు కలుగుతాయని ఈరోజు ఉదయకాలంలో మీకు నేను దేవుని లేఖనం ద్వారా పరిచయం చేస్తున్నా. విధేయత అంటే ఏమిటో మూడు విషయాలు ఈరోజు నేను మీతో మాట్లాడి విధేయత చూపినటువంటి ఒక వ్యక్తి ఎలాగూ ఆశీర్వదించబడ్డాడో చెప్పి నేను ముగిస్తా. మొదటిగా విధేయత అంటే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు విధేయత అంటే ఏమిటో అక్కడ మనకు ఒక లేఖనాలు వ్రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవయో వచనం వరకు మనకు భాగాల్లో నేను మీ కొరకు ఇరవై రెండవ వచనాన్ని చదువుతున్నాను. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచి ఆయనను వెంబడించిరి అని వ్రాయబడింది. ఇక్కడ యేసు ప్రభు వారు గలిలయ సముద్ర తీరాన నడుచుకుంటూ వెళుతున్నప్పుడు Peturu అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో, గలిలయ సముద్రములో వలలు వేయటం చూశారు. Peturu, సీమోను Peturu వాళ్ళ సహోదరుడు ఆంద్రేయ గలిలయ ప్రాంత నివాసులు. చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళు బెత్సైదా అనే ప్రాంతాల్లో నివాసం చేస్తున్నారు. వారు ఉండే ఊరు బెత్సైదా, దగ్గరలో గలిలయ సముద్రం ఉంది గనక ఆ గలిలయ సముద్రం దగ్గర చేపల వృత్తిని వాళ్ళు కలిగి ఉన్నారు. చేపలు పట్టుకొని జీవనాన్ని కొనసాగిస్తున్నారు. Peturu చేపలు పట్టడంలో మంచి అనుభవం కలిగిన వాడు, చాలా నేర్పరి, చాకచక్యంగా చేపలను పట్టగలడు. ఆయన చేపలు పడుతూ ఉన్నాడు. సహోదరుడు ఆంద్రేయ సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరు మంచివాళ్ళు, భక్తి కలిగిన వాళ్ళు. వాళ్ళ దగ్గరికి ప్రభువు వచ్చి వాళ్ళని చూసి అన్నాడు, మీరు నన్ను వెంబడించండి, ఈ రోజు నుండి నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలర్లుగా చేస్తాను అని చెప్పాడు. వెంటనే బైబిల్ చెబుతుంది, వారు ఆలస్యం చేయకుండా, తడవు చేయకుండా వెంటనే లోబడినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మత్తయి గారు తన సువార్తలో లిఖించాడు, అనగా రాయించి పెట్టాడు. వెంటనే యేసు ప్రభు పిలిచిన వెంటనే నా వెంబడి రండి, నేను మిమ్మలను మనుషులను పట్టి జాలర్లుగా చేస్తా. అవునండి, అప్పటి వరకు వాళ్ళు చేపల వృత్తిని కలిగి ఉన్నారు. యేసు ప్రభు వారు అంటున్నాడు, ఫాలో మీ, నన్ను మీరు వెంబడిస్తే ఈ రోజు నుండి మీరు మనుషులను పట్టే జాలర్లు అవుతారని చెప్పాడు యేసయ్య. వెంటనే వాళ్ళు ఆలస్యం కూడా చేయకుండా తమ వలలను విడిచి, తన తల్లిదండ్రులను విడిచి, తన అక్కడ ఉన్నటువంటి తోటి సహోదరులు ఉన్నారు చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళందరినీ విడిచి ఆ సముద్రాన్ని విడిచి యేసు ప్రభు వెంబడి వెళ్ళినట్లుగా మన బైబిల్లో చూస్తాం. ఇక దేవుని బిడ్డలారా, విధేయత అంటే దాని అర్థం ఏమిటంటే ఆలస్యం చేసేది కాదు, వెంటనే లోబడేది. యేసు ప్రభు పిలిచిన వెంటనే Peturu ఆంద్రేయులు యేసయ్యను వెంబడించి మూడున్నర సంవత్సరాలు యేసుతో పాటు ఉండి వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. ఇది మొదటి. రెండవది, విధేయత అంటే రెండవ దానిలో ఆలస్యం చేయకూడదు అన్న దానికి మరొక ఉదాహరణ అపోస్తల కార్యాలు ఎనిమిదవ అధ్యాయంలో ఒక సంఘటన మనం చూస్తాం. అపోస్తల కార్యాలు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడింది. అప్పుడు Philip నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గురించిన సువార్త ప్రకటించెను. వారు త్రోవను వెళ్ళుచుండగా నీళ్లు ఉన్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకం ఏమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. సౌలు ఈ లోకంలో సంఘాన్ని హింస పెడుతూ ఉంటే Philip అనబడుతున్నటువంటి ఒక దేవుని బిడ్డ, సువార్తికుడు, సేవకుడు ఇతర దేశాలకు ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి సంఘం చెదిరింది గనక సమరయుల ప్రాంతంలో సువార్తను ప్రకటిస్తున్నాడు. అలా ప్రకటిస్తున్నప్పుడు దేవుని ఆత్మ Philip తో మాట్లాడాడు. Philip, నువ్వు దక్షిణంగా వెళ్ళు, యెరూషలేములో నుండి గాజాకు పో అరణ్యములో ఒక రథం వస్తుంది, కలుసుకోమని Philip తో చెప్పగా Philip లేచి వెళుతూ ఉంటాడు. ఆ దారిన కందాకే రాణిగా ఉన్నటువంటి ఆ రాణిగారి కింద మంత్రిగా ఉన్నటువంటి ఆ ధనాగారానికి నాయకుడిగా ఉన్నటువంటి నపుంసకుడైనటువంటి అతియోపియుడు నపుంసకుడు యెరూషలేములో ఆరాధనకు వెళ్ళి రిటర్న్లో వస్తూ తిరిగి వస్తూ ఆ రథం మీద కూర్చోండి యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. దేవుని ఆత్మ Philip తో మాట్లాడాడు, రథం కంటే ముందుగా పరిగెత్తాను, అయ్యా నేను వెళ్ళలేను అంటే దేవుని ఆత్మ Philip ను ఆత్మ చేత కొనిపోబడింది. రథం కంటే ముందుగానే వెళ్ళాడు. ఆ రథంలో కూర్చున్న వ్యక్తి ఆపి Philip ని ఎక్కించుకున్నాడు. Philip అంటున్నాడు, అయ్యా నువ్వేం చదువుతున్నావు? అయ్యా నేను గ్రంథాన్ని చదువుతున్నా. చదువుతున్న గ్రంథం నీకు అర్థమైందా అంటే ఆ చదువుతున్నటువంటి నపుంసకుడు Philip తో మాట అంటాడు, ఎవరైనా నాకు బోధించకపోతే ఇది ఎలాగ అర్థమవుతుంది? అప్పుడు Philip ఆయన చదువుతున్నటువంటి యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో యేసు క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణ పునరుద్ధానాల గురించి ఆ Philip ఆ నపుంసకుడికి పూర్తిగా వివరించాడు. యేసును గూర్చి పూర్తిగా వివరించాడు. ఈ Philip యేసును గూర్చి పూర్తిగా విన్నాడు. ఏం విన్నాడు? యేసు ప్రభు వారు గొర్రెవలే వదకు తేబడ్డాడని, బొచ్చు కత్తిరించమని ఎదుట మౌనంగా ఉన్నాడని, ఆయన నోరు తెరవలేదని, ఆయన దీనత్వం కలిగి ఉన్నాడని, ఆయన సంతానాన్ని వివరించడం ఎవరి తరం కాదని, భూమి మీద ఆయన జీవాన్ని ఇవ్వటానికి వచ్చాడని, మరణాన్ని తీసివేయటానికి వచ్చాడని, పాపుల రక్షకుడని, ఆయన సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచాడని ఈ సువార్తను నమ్మాడు.
తిరిగి వస్తాడు ప్రభు, ఆయన కొరకు సిద్ధపాటు దిద్దుబాటు కలిగి ఉండాలని Philip సువార్తను చెప్పినప్పుడు సువార్త నమ్మాడు నపుంసకుడు. ఎప్పుడైతే Philip సువార్త చెప్పాడో, ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క మరణ పునరుద్ధాన రాకడ గురించి చెప్పాడో, వెంటనే Philip వాక్యానికి లోబడ్డాడు. అనేక సంవత్సరాల నుంచి దేవుని వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని స్పందించినప్పుడు, దేవుని వాక్యం నీతో మాట్లాడినప్పుడు, దైవజనుడు నీతో మాట్లాడుతున్నప్పుడు లుదియా హృదయంలాగా నీ హృదయం తెరవబడకపోతే, లోబడకపోతే, విధేయత నేర్చుకోకపోతే దీవెనను దేవుడు నీ ఇంటికి రానీయుడు. ఇక్కడ Philip చెప్పిన మాట నపుంసకుడు విని వెంటనే కొంచెం ముందుకు రథాన్ని పానిచ్చి, ఇదిగో దైవజనుడా, ఇక్కడ నీళ్లున్నాయి, నీ వాక్యం విని నేను రక్షించబడ్డా, ఇదిగో నేను అంగీకరించా యేసు ప్రభు దేవుడని, ఆలస్యం చేయకుండా నాకు నువ్వు బాప్తిస్మం. రాత్రికి రాత్రికి ఆయన బాప్తిస్మం పొందాడు. కనుక విధేయత అంటే ఆలస్యం చేయనిది. ఇది మొదటి. రెండవది, విధేయత అంటే సందేహము లేనిది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడు పదకొండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఈ మాటలు మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఏమని వ్రాయబడింది? Noah యొక్క జీవితాన్ని గురించి రాయబడింది. విశ్వాసాన్ని బట్టి Noah అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధం చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. దేవుడు Noah తో మాట్లాడాడు, నేను జలప్రలయాన్ని కురిపించబోతున్నా, నువ్వు ఓడను తయారు చేయమన్నప్పుడు. అప్పటికి భూమి మీద వర్షం కురవలేదు కనుక వర్షం గురించిన వివరణ తెలియదు. ఎప్పుడైతే దేవుడు చెప్పాడో, ఎప్పుడైతే Noah తో దేవుడు మాట్లాడాడో, Noah సందేహం అనేది లేకుండా, అనుమానం అనేది లేకుండా, సందేహానికి అనుమానానికి తావు ఇవ్వకుండా దేవుడు మాట్లాడాడు కనుక చెప్పినట్టు ఆయన చేయటానికి సమర్థుడని నమ్మి విశ్వాసముంచి తన ఇంటి వారి రక్షణ కొరకు, లోకం కొరకు కాదు, భార్య బిడ్డల కొరకు, తన కుటుంబం కొరకు, తన ఇంటి వాళ్ళు రక్షించబడి దేవుని రాజ్యంలో వారసులు అవటానికి దేవునికి లోబడిన అనుభవం అక్కడ మాట. అనగా విధేయత చూపాడు. విధేయత అంటే సందేహము లేనిది, అనుమానము లేనిది. యాకోబు గారు తన పత్రికల్లో రాస్తూ, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతను దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. దేవుడు అడిగిన వారికి ధారాళంగా దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడు తరంగములను సముద్ర తరంగములను పోలి ఉన్నాడు అని రాయ. అట్టి మనస్కుడు ద్విమనస్కుడు కనుక తనకేదైనా దొరుకునని తలంచుకొనరాదు, ఎందుకంటే అతడు అస్థిరుడు. ఏమండి, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో వాక్యం చదువుతున్నప్పుడు, దేవుని సన్నిధిలో వాక్యం వింటున్నప్పుడు, ఈ లోకంలో దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు నీ సమస్యలు, నీ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, నీకున్నటువంటి వేదనలు, ఆర్థిక పరమైనటువంటి ఆ యొక్క అవకతవకలు, భిన్న అభిప్రాయాలు, బాధలు, ఇరుకులు, ఇవన్నీ కూడా నీలో నుంచి తొలగిపోవాలంటే దేవుడు పిలిచినప్పుడు, దేవుడు చెప్పినప్పుడు, దేవుని వాక్యం నిన్ను స్పందించినప్పుడు విధేయత చూపాలి. అనగా సందేహపడకూడదు. నమ్ముట నీ వల్ల అయితే నమ్మేవానికి సమస్తము సాధ్యం. అవును, నువ్వు నమ్మాలి. నమ్మటమే బైబిల్ నేర్పుతున్నటువంటి విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనుట అసాధ్యం. ఇదిగో ఇక్కడ హెబ్రీ పత్రికలో Noah అదే చేశాడు. దేవుడు చెప్పిన వెంటనే సందేహపడకుండా, సందేహం లేకుండా నూట ఇరవై రోజులు ఓడను సిద్ధం చేసి తన కుటుంబాన్ని రక్షించుకున్నట్లు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఇది విధేయత. మూడవది, విధేయత అంటే భయపడనిది. విధేయత అంటే భయపడనిది. అపోస్తల కార్యాలు ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మనం ఈ మాట చూస్తాం. అపోస్తల కార్యాలు ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఉంది. విధేయత అనగా ఏ భయము లేని. ఒకటి, విధేయత అంటే ఆలస్యం చేయనిది. రెండు, విధేయత అంటే సందేహం లేనిది. మూడు, విధేయత అంటే ఏ భయము ఉండనిది. అపోస్తల కార్యాలు ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఈ మాట ఉంది. అందుకు Peturu ను అపోస్తులను మనుషులకు కాదు, మేము దేవునికే లోబడవలెను కదా. మేము దేవునికి లోబడాలని బైబిల్ చెబుతుంది. ఎవరు ఎవరితో ఈ మాటలు మాట్లాడుతున్నారు అంటే, అపోస్తులుగా పిలువబడుతున్న Peturu గారిని వారు పట్టుకొని, బలాత్కారంగా పట్టుకొని ఆయన తీసుకొని చెరసాలలో ఉంచారు. ఎందుకు వాళ్ళు చెరసాలలో ఉంచారు అని అంటే, ఆయన యేసు ప్రభువుని గురించి రక్షణ సువార్తను చెప్తూ ఉన్నాడు.
Peturu రోగుల మీద చేతులు ఇచ్చినప్పుడు స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి. యెరూషలేం పట్టణం చుట్టూ అపవిత్రాత్మ పట్టినటువంటి వారందరినీ Peturu దగ్గరికి మోసుకొని తీసుకొస్తున్నప్పుడు వాళ్ళు స్వస్థపరిచారు, సువార్త చెప్పారు, యేసే క్రీస్తని వాళ్ళు ప్రకటించారు, యేసు ప్రభు రక్షకుడని ప్రకటించారు. వారు యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి పునరుద్ధానుడయ్యాడు, మరలా రాబోతున్నాడని చెప్పారు. ఈ వార్తలు, ఈ సువార్త, ఈ మంచి సువార్త, సత్య సువార్త ప్రధాన యాజకుడును అతనితో ఉన్న వారందరూ అనగా సద్దూకయ్యుల తెగలవారు మచ్చరపడి అపోస్తుడైనటువంటి Peturu ను పట్టుకొని చెరసాలలో పడేశారు, దెబ్బలు కొట్టారు. వాళ్ళు చెరసాలలో వారిని ఆడ తీసుకొని వెళ్ళిపోయి వారందరినీ ఇబ్బంది పెట్టారు, బంట్రోతులకు అప్పగించారు, చెరసాల తలుపులు మూసారు, కావలి వాళ్ళు నిలబడి చూస్తున్నారు, లోపల ఒక్కళ్ళు కూడా లేరు. ఈ దేవాలయం అధిపతి, ఈ యాజకులు వీళ్ళందరూ కూడా Peturu మీద కక్ష గట్టి ఈ పని చేశారు. అప్పుడు Peturu వార్నింగ్ ఇచ్చారు. అప్పుడు Peturu అంటాడు, మేము మీకు భయపడాల్సిన అవసరం లేదు, మేము మనుషులకు భయపడం, మేము దేవునికే భయపడతాం. వాళ్ళు ఏమన్నారు తెలిసిన? యేసు ప్రభు నామములో మీరు బోధింపొద్దు అని ఖండితంగా గట్టిగా ఆజ్ఞ ఇచ్చారు. అప్పుడు Peturu తో మాట్లాడారు, మీరు యెరూషలేములో మీ బోధతో నింపొద్దు అని చెప్పినప్పుడు అప్పుడు అంటాడు Peturu, మేము దేవునికి లోబడాలా, మేము దేవునికి విధేయత చూపాలి కానీ మీకు కాదు అని చెప్పారు. కనుక విధేయత అంటే ఒకటి ఆలస్యం చేయనిది, రెండు సందేహం లేనిది, మూడు ఏ భయము లేనిది. మరి ఇలా భయపడకుండా, సందేహపడకుండా, ఆలస్యం చేయకుండా దేవుడు చెప్పినట్లుగా చేసినటువంటి ఆ Peturu కు ఎలాంటి ఆశీర్వాదం వచ్చిందో బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం. డాక్టర్ లూకా గారు లూకా వ్రాసిన సువార్త ఐదవ అధ్యాయంలో ఈ మాటలు మనం చదువుతున్నాం. లూకా వ్రాసిన సువార్త ఐదవ అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో ఈ మాటలు మనం చూస్తున్నాం. ఆయన బోధించే చాలించిన తరువాత నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు నీకు వలలు వేయుడని సీమోనుతో చెప్పాను. సీమోను, ఏలినవాడా, రాత్రి అంతా మేము ప్రయాసపడితిమి గాని మాకేమి దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వల వేతునని ఆయనతో చెప్పింది. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోయిను. బైబిల్ చెబుతా ఉన్నది, లూకా సువార్తలో డాక్టర్ గారు రాస్తున్నారు, యేసు ప్రభు వారు గలిలయ సముద్రం గెన్నేసరెతు అనే సరస్సు తీరాన Peturu దగ్గరకు వచ్చినప్పుడు, Peturu తో మాట్లాడినప్పుడు Peturu ఆ యేసు ప్రభువును చూసి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ, యేసయ్య బోధించి Peturu దోణి ఎక్కి నిలబడి, Peturu నీ దోణిని లోతుకు నడిపించమన్నప్పుడు Peturu దేవునికి లోబడి విధేయత చూపి సందేహం కూడా ఆలస్యం చేయకుండా ఏ భయపడకుండా Peturu దేవుడు చెప్పినట్టుగా విధేయత చూపి దోణిను లోతుకు నడిపించాడు. అప్పుడు కుడి ప్రక్కన వలవేయి Peturu అన్నాడు. అప్పుడు Peturu అన్నాడు, అయ్యా మనుషుడు గనక మేము రాత్రి అంతా ప్రయాసపడ్డాం, ఇప్పుడు తెల్లవారినాక చేపలు పడవేమో, అయినా అయినా నీ మాట చొప్పున నేను విధేయత చూపుతున్నాను, లోబడుతున్నానని చెప్పి కుడి ప్రక్కన వలలు వేసితే విస్తారమైన చేపలు పడినాయి. ఆ చేపల వల లాగటానికి ఒక్కడే అయినందువల్ల అటుపక్కన ఇటుపక్కన ఉన్నటువంటి ఆ చేపలు పడుతున్న ఆ దోణిలో ఉన్న వారిని సైగ చేసి పిలిచినప్పుడు చేపల రాశిని చూసి అక్కడ ఉన్న వారందరూ కూడా విస్మయం పొందారని తొమ్మిదో వచనంలో చూస్తున్నాం. ఏలయనగా వారు పట్టిన చేపల రాశిని అతడును అతనితో ఉన్న వారందరూ చూచి విస్మయమొందిరి. అవునండి, దేవునికి విధేయత చెప్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఇది దేవుడు Peturu ను ఆశీర్వదించిన ఆశీర్వాదానికి గుర్తుగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వాక్యం వింటున్నా నీవు దేవునికి లోబడితే, దేవునికి విధేయత చూపితే, దేవుడు అంటున్నాడు, అది వరకైతే అజ్ఞాన కాలమున చూసి చూడనట్లుగా ఉన్నాం, ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. నమ్మిన వారి వలన పరలోకం వస్తుంది గనుక దేవునికి విధేయత కలిగి నమ్మి బాప్తీసం పొంది దేవుని రాజ్యంలో వారసులం అవుదాం. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.